ఈ పరిపూర్ణమైనటువంటి సాధకుడు ఎటువంటి ఆలోచనతో, ఎటువంటి జీవన విధానంలో జీవిస్తాడు?
ఏది సత్యమో ఆ జీవనంలో ఉంటాడు, ఏది అసత్యమో దాని నుంచి వేరవుతాడు. ముఖ్యంగా డాంబికాల నుంచి గుర్తుంచుకోవాల్సింది, ప్రాపంచిక ప్రదర్శనల నుంచి, ప్రాపంచిక డాంబికాల నుంచి బయటకు వస్తాడు సాధకుడు. ఎందుకు? డాంబికం అశాశ్వతం, దంభాచారం అశాశ్వతం, శబ్దమే లేని మౌనము, శబ్దమే లేని సత్యము శాశ్వతము. అందుకే శబ్దాలు బంద్ అయిపోతాయి. డాంబికాల నుంచి ఫస్ట్ దూరం అవుతాడండి.
ఇప్పుడు
డాంబికాలను కోరే మనుషుల నుంచి కూడా దూరం అవుతాడు.
అప్పుడు మౌన వ్యాఖ్య ప్రకట ప్రకటిత పరబ్రహ్మ తత్వానికి వచ్చేస్తాడు.
అంతే, అదే దక్షిణామూర్తి తత్వం. అందుకే గుర్తుంచుకోండి, ఫస్ట్ సాధన సిద్ధించింది అంటే ఆ మనిషి డాంబికాలకు దూరం అయిపోతాడండి.
మాట్లాడేదానికి, చేసేదానికి వాళ్ళ పద్ధతిలో మార్పు అనేది వస్తుంది.
ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుందండి. బ్రహ్మము తీసుకెళ్తుంది, బ్రహ్మము తీసుకెళ్తుంది. అందుకే నేను ఇది, నాకు సభలో ముందు కుర్చీ దొరకాలి, ఏమి ఉండవండి, ఏ కుర్చీ లేదా ఆ గోడ కొరికి కూర్చుంటాడు నిరాడంబరంగా. కుర్చీ ఏమండి, ఆత్మ తీసుకున్న కుర్చీ ఈ శరీరము. ఈ శరీరానికి మళ్ళీ కుర్చీ పోకడం ఏమి? ఆత్మగా నిలిచిపోతాడు కదండి సాధకుడు. అందుకే అన్ని డాంబికాల నుంచి మొదలు దూరం అవుతారు. ముఖ్యంగా పిచ్చి కోరికలతో ఇబ్బంది పెట్టే మనుషుల నుంచి దూరం అవుతారు. తనను అర్థం చేసుకోలేని మనుషులకు దూరం అవుతాడు. అందుకే మనకు వేదం చెప్పి, శాస్త్రం చెప్పింది, అయోగ్యుల దగ్గర దైవస్థుతి చేయకూడదని. అయోగ్యుల దగ్గర దైవస్థుతి చేయడము అపాత్రదానం కింద లెక్క. దేవుడు, దైవము, దైవిక ఆచారం అర్థం కాని వాళ్ళకి, ఇష్టం కాని వాళ్ళ ముందర మాట్లాడాడు, దూరం అయిపో, డిటాచ్ అంటారు. తెలియకుండానే ఒక డిటాచ్మెంట్ ఏర్పడిపోతుంది. అదే సిద్ధి.